పో పో పోమ్మా.
రాజానా రాజా రా.
ఆ పక్క ఈ పక్క నిల్చుకోండి, ఆ పక్క ఈ పక్క నిల్చుకో.
ఈ పక్క ఆ పక్క నిల్చోమ్మా.
ఈ పక్క పక్క
ఇట్రా ఇట్రా.
ఈ పక్క రాజారెడ్డి, ఈ పక్క వచ్చి.
వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాదేవీగం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః.
రాజా వెనక్కి పోతే అందరూ వస్తారు. నువ్వు సైడ్ జరుగు. లాస్ట్లో పెట్టేద్దాం.
అంతా కూడా
ఓకే ఓకే ఓకే.
పట్టుకోండి, పట్టుకొని చూడండి
దానికి ఏదైనా ఇంకా చేద్దాం, చిన్న చిన్నదంతగా మనం వాళ్ళు అయిపోయింది, మన బాధలు మనం పడాల్సిందే.
అన్నా, పట్టుకొని చూడమని,
చేతులు ఎందుకు?
పట్టుకొని చూడనా ఎట్లుంది ఏమని.
అటు పట్టుకొని చూస్తే కనపడుతుంది.
రాయా కాదు కదా, విజువల్ ఏమన్నా చెప్పా. నువ్వు ఎటకాల నువ్వే చేసేస్తున్నావు అంతా, ఏం చేసేది చెప్పు.
ఓకే ఓకే, సరే సరే. వాసు వెనక చూసుకో.
అట్ట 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 అట్ట.
ఓకే. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి పట్టణంలో తిరుపతి నడిబొడ్డున గంగమ్మ ఆలయ ప్రవే ఆలయాన్ని ప్రదర్శించడం జరుగుతూ ఉంది. నిర్మాణం జరిగే దాని గురించి ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి దీన్ని పరిశీలించడం జరిగింది. ఇది అసంపూర్తిగా మిగిలింది. దీన్ని పూర్తి చేయాలనే దిశగా ఈరోజు దీనికి ఇక్కడ ఈవో గారు, ఇంజనీర్లు, టీటీడీ ఇంజనీర్లు, ఎండోమెంట్ ఇంజనీర్లు, అధికారులతో, ప్రజాప్రతి ఇక్కడ నాయకులందరితో కూడా కలిసి దీన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి వచ్చే జాతరకు మే నెల జాతర లోపల గుడి ప్రధాన గుడి పూర్తి చేసి భక్తులకు గంగమ్మ తల్లి దర్శనం అందరికీ కలిగించే విధంగా, సౌకర్యం కలిగించే విధంగా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు దీన్ని అంతా కూడా ప్రవేశించడం జరిగింది. కొంత పనులు జరిగాయి, కొంత నిధులు కొంత ఉన్నాయి, ఇంకా కొంత నిధులు కూడా కావాలి. నిధులు కావాల్సిన దానికి నేను ఒకటే కోరుతున్నా, తిరుపతి వాస్తువులకు, పెద్దలకు, అందరికీ, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా, గంగ నడివీధి గంగమ్మ గుడికి విరాళాలు మీకు తోచిన విధంగా ఇచ్చి ఈ బ్యాలెన్స్ వర్క్ను పూర్తి చేసి కుంభాభిషేకం చేసి జాతర జరుపుకుందామనే ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. దీనికి అందరూ కూడా సహకరించాలనేసి కూడా తిరుపతిలో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించి కోరుతున్నాను. ఇది మనకు తిరుపతిలో ఇది పెద్ద గంగమ్మ స్వయాన వెంకటేశ్వర స్వామికి చెల్లెలు కింద వెలిసి ఉన్నాయి. దీన్ని పూర్తి చేసే బాధ్యత కూడా మేము అందరూ భుజస్కంధాల పైన వేసుకొని భక్తులను కూడా ఆ కోరిక వాళ్ళందరూ కూడా పూర్తి చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు టీటీడీ నిధులతో కూడా కొంత చేశారు, ఆ పనులు కూడా పూర్తి చేస్తామని ఇంజనీర్లు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మా మేము ఏదైతే ఈ గుడికి చే మా డబ్బులు డొనే ఎండోమెంట్ తిరుమల దేవస్థానం డబ్బులు వచ్చిందో ఆ డబ్బుల్ని పూర్తిగా చేసి ఫ్లోరింగ్ అయితేనేమి ఇంకోటి అయితేనేమి చేస్తామనేసి కూడా ఉంది. ఒక్క గుడికి మాత్రం కొంత అవసరాలు ఉన్నాయి. ఒక ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, కాంపౌండ్ వాళ్ళకు ఒకటిన్నర కోటి, రెండు కోట్ల కాంపౌండ్ వాళ్ళకి అవసరం వస్తూ ఉంది. అవన్నింటినీ కూడా డొనేషన్ రూపంలో, భక్తుల రూ కానుకల రూపంలో ఇవన్నింటినీ కూడా ఎండోమెంట్ సహకారం తీసుకొని పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనతో కలిసి దీనికి కావాల్సిన నిధులు కూడా మంజూరు చేయాలని కూడా కోరేదానికి మేమందరూ కూడా ఇప్పుడు కమిటీలో ఉన్న పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం. ఆ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు కూడా మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు తిరుమల వాసుల విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మాట్లాడి ఒప్పించి ఇది ఉచిత దర్శనం భక్తులకు, తిరుమలలో నివసిస్తున్న నివాసులకు ఉచిత దర్శనం ప్రతి నెల ఒక మంగళ ఒక మంగళవారం ఉచితంగా దర్శన భాగ్యం కూడా కల్పించిన కల్పించారు. వారికి మనస్ఫూర్తిగా కూడా ఒక పక్క ముఖ్యమంత్రి గారికి, రెండో పక్క ఉప ముఖ్యమంత్రి గారికి, బోర్డు చైర్మన్ గారికి, ముగ్గురికి కూడా కృతజ్ఞ ఈవో గారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చెప్పిన మాట ప్రకారం చేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇది ఒకటే కాదు, అన్నిటినీ కూడా చేస్తూ ఉన్నారు. ఆయనకి బాగా ప్రజలు అవకాశం ఇవ్వలేదు, ప్రజలు ఆయనకు అవకాశం ఇవ్వలేదు, వచ్చే అవకాశం ఇవ్వలేదు. ఆయన అన్నాడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, why not one seventy five into one seventy five అన్నాడు. ప్రజలు తిరస్కరించారు. ఆ రోజు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఇరవై ఐదు మంది ఇరవై ఆరు మంది ఉన్నారు. వాళ్ళకు అపోజిషన్ పార్టీ దక్కింది, అపోజిషన్ లీడర్ ఉన్నాడు, వాళ్ళని హింసించారు. అదే ఒక కౌరవ సభగా జరిగి బయట వేశారు. ఈరోజు మేమేమి ఎందుకు రాలేదనేది మీ అది అందరూ ప్రజలే అడుగుతున్నారు. ఈరోజు వచ్చే ప్రజలే రానిచ్చకుండా రానియకుండా చేశారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓకే.